ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఘంటాశూలహలాని శంఖముసలే చక్రం ధనుస్సాయకం హస్తాబ్జైర్దధతీం ఘనాంతవిలసశ్చీతాంశుతుల్యప్రభాం గౌరీదేహ సముద్భవాం త్రిజగతాం ఆధారభూతాం మహా పూర్వామత్ర సరస్వతీమనుభజే శుంభాదిదైత్యార్థిని. నా కుమార్తె చిరంజీవి సాయిలీలా మనస్విని ఒక చక్కని ఒక అమ్మవారి స్తోత్రంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం. శ్రీమాత్రే నమః.
భవాంభోదౌ నౌకాం జడిమ విపినే పావకసికాం ప్రణమ్రేంద్రాదీనామధిముకుటౌక్తం సకలికాం జగత్తాపే జ్యోత్స్నామకృతకవచః పంజరపుటే సుఖస్త్రీం కామాక్ష్యా మనసి కలయే పాదయుగలి. అందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పంచాంగ శ్రవణానికి స్వాగతం. నాన్నగారు, మరి ఈ క్రోధినామ సంవత్సరంలో నవనాయకులు ఎవరు, ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు, అసలు నవనాయకులు అంటే ఏంటి?
అంటే ఇప్పుడు ఒక సంవత్సరానికి ఒక క్యాబినెట్, అంటే మనకి గ్రహాలలో ఒక్కొక్కరికి ఒక రెస్పాన్సిబిలిటీ ఇస్తుంటారు. ఎలాగైతే మనకి రాజకీయ రంగంలో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒక క్యాబినెట్ మినిస్టర్ పెట్టుకుంటారు, వాళ్ళ కింద అడ్మినిస్ట్రేషన్, ఒక మంచి అడ్మినిస్ట్రేషన్ వ్యవస్థ కోసం మన ఎలాగైతే 5 సంవత్సరాలకు ఒకసారి ఒక్కొక్కళ్ళు మారుతూ ఉంటారో అలాగే గ్రహ నాయకుల్ని కూడా మనం ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క బాధ్యతని ఇస్తూ ఉంటాం. దాన్ని నవనాయక ఫలితం అంటారు. ఆ గ్రహాలు ఇచ్చేటువంటి ఫలితాన్ని బట్టే వర్షాలు ఇవ్వటం కూడా మనకి తెలుస్తూ ఉంటాయన్నమాట. అది నవనాయక ఫలితం. అందరికీ నమస్కారం. నవనాయకుల గురించి అమ్మాయి అడిగిందంటే ఈ సంవత్సరంలో ఉన్నటువంటి క్యాబినెట్ మినిస్టర్స్ ఎవరు, ప్రధానమంత్రి ముఖ్యమంత్రులు ఎవరు అని అడుగుతుంది అమ్మాయి మన భాషలో. అంటే మనకి ఈ క్రోధినామ సంవత్సరం ఉన్నటువంటి నవనాయకులు ఎవరు? మంగళవారంతో ఉగాది ప్రారంభమైంది కనుక ఈ సంవత్సరంలో మనకి రాజు సహజంగానే కుజుడు అధిపతి అవుతాడు. అంటే కుజుడు రాజుగా ఉంటాడు. అలాగే మంత్రిగా శనీశ్వరుడు, అలాగే సేనాధిపతిగా శుక్రుడు, అలాగే సస్యాధిపతిగా కుజుడు, ధాన్యాధిపతి శనిగా ఉన్నారు. అలాగే అర్ఘాధిపతి శుక్రుడే అవుతున్నాడు. మేఘాధిపతి కూడా శుక్రుడే అవుతున్నాడు. రసాధిపతి గురుడవుతున్నాడు. నీరసాధిపతి కుజుడవుతున్నాడు. పురోహితుడు కుజుడే అవుతున్నాడు. అలాగే పరీక్షకుడు చంద్రుడు అవుతున్నాడు. గణకుడు బుధుడే అవుతున్నాడు. అంటే మనకున్నటువంటి ఆర్థిక గణాంకాలు, ఈ బడ్జెట్కి కారకుడు కూడా మనకి బుధుడే అవుతున్నాడు ఈసారి. కాబట్టి బడ్జెట్ బ్రహ్మాండంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. గ్రామ పాలకుడు శనీశ్వరుడు, దైవజ్ఞుడు శుక్రుడు అవుతున్నారు. ఇక రాష్ట్రాధిపతి శుక్రుడే అవుతున్నాడు. అలాగే అంటే ఇక్కడ నవనాయకులతో పాటుగా ఉపనాయకులు కూడా చెప్తున్నాను నేను. నవనాయకులు మరియు ఉపనాయకులు కూడా చెప్తున్నాను విషయాన్ని గుర్తుంచుకోండి. సర్వము దేశ ఉద్యోగపతి మనకి శని అవుతున్నాడు. అశ్వాధిపతి శని అవుతున్నాడు. అలాగే గజాధిపతి కుజుడు అవుతున్నాడు. పశునామాధిపతి శుక్రుడు అవుతున్నాడు. దేవాధిపతి కుజుడే అవుతున్నాడు. నరాధిపతి శుక్రుడైపోయాడు. వస్త్రాధిపతి గురుడు, రత్నాధిపతి శని, వృక్షాలకు అధిపతి రవి, జంగమాధిపతి కుజుడు, సర్పాలకి అధిపతి బుధుడు, మృగాలకు అధిపతి శుక్రుడు, శుభాలకి అధిపతి కుజుడవుతున్నాడు. స్త్రీలకి అంటే స్త్రీణామధిపతి శుక్రుడు అవుతున్నాడు. అంటే ఈ 30 రకాలైనటువంటి క్యాబినెట్ అంటే నవనాయకులు ముఖ్యంగా, అంటే ఇందాక చెప్పుకున్నట్టుగా మనకి నవనాయకులు ముఖ్యంగా రాజు కుజుడు, మంత్రిగారు శని, సేనాధిపతి శుక్రుడు, సస్యాధిపతి కుజుడు, అలాగే ధాన్యాధిపతి రవి, అర్ఘాధిపతి శుక్రుడు, ముఖ్యమైనది మేఘాధిపతి శుక్రుడు, రసాధిపతి గురుడు, అలాగే నీరసాధిపతి కుజుడు. అంటే కుజుడి యొక్క ప్రభావము, శుక్రుడి యొక్క ప్రభావము ఈ సంవత్సరంలో మనకి ఎక్కువగా కనపడుతోంది. కుజుడు మరియు శుక్రగ్రహాల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి ఒకవైపు భావోద్వేగాలు, క్రోధము, కోపము, ఒకసారి అరిష్టమున్న శుక్రుడి యొక్క ప్రభావం చేత వర్షాలు సమృద్ధిగా పడే అవకాశం ఉంటుంది, సస్యాలు బాగా పంట పండే అవకాశం ఉంటుంది. అలాగే ఈ శనగలు, బొబ్బర్లు, కందులు, అలాగే బొబ్బర్లు, అలసందలు, దుంపకూరలు, ఆకుకూరలు బాగా పండే అవకాశం ఉంది. వరి బియ్యం కూడా అంటే వరి కూడా మంచిగా, ధాన్యం కూడా బాగా పండే అవకాశాలు బలం కనబడుతున్నాయి. ఇది మనకి నవనాయకుల యొక్క వివరణ. అంటే వీటి వల్ల ఏమిటి జరుగుతుందంటే వర్షాలు ఎలా పడుతున్నాయి, శుక్రుడు అనుకూలంగా వర్షాన్ని ఇస్తాడు, కుజుడు మంచి నియంత్రణతో పరిపాలన చేస్తాడు, శని మంత్రి గారు కాబట్టి పరస్పరమైన వైరుధ్య భావాలు, అంటే మంత్రి గారు ఎప్పుడైనా కుచితమైనటువంటి స్వభావం ఉన్నవాడు ఉన్నప్పుడు కొద్దిగా ప్రతిపక్ష సంబంధమైనటువంటి రాష్ట్రాలతో, అలాగే ప్రాంతీయ పరిపాలించినటువంటి రాష్ట్రాలతో కేంద్ర ప్రభుత్వం కొద్దిగా ముభావంగా ప్రవర్తించేటువంటి అవకాశం కూడా ఉందన్న విషయాన్ని సుస్పష్టంగా తెలుసుకోవచ్చును. అలాగే ఈ సస్యాధిపతి కుజుడు కాబట్టి పండిన ధాన్యానికి ధరలు కూడా మంచిగా వచ్చే అవకాశం, ప్రజలని కొంత మంచి అనుకూలవంతమైన పరిపాలన దక్షత కూడా ఉంటుంది, అందులో సందేహం లేదు. అలాగే శుక్రుని వల్ల మనకి అర్ఘము, మేఘం వల్ల మంచి ప్రయోజనం, రసాధిపతి వల్ల పళ్ళు, ఇతరత్ర ఈ మనకి దుంపకూరలు లాంటివన్నీ కూడా మనకి బాగా పండగలిగే అవకాశం. ఈసారి ఈ సంవత్సరం మొత్తం కూడా మనకి మంచి అనుకూలవంతమైనటువంటి ఫలవృద్ధి పొందుకునే అవకాశం, అలాగే సంతాన వృద్ధి కూడా పొందుకునే అవకాశం. అంటే ఈ సంవత్సరంలో బహుసంతాన యోగం పొందుకునేటువంటి అవకాశం చాలా బలంగా కనబడుతోంది. అలాగే నీరసాధిపతి కుజుడు కాబట్టి కొద్దిగా తప్పుడు మార్గంలో వెళ్ళే వాళ్ళని, బద్ధకస్తుల్ని కొద్ది చైతన్యవంతులుగా మార్చే అవకాశం ఈ కుజుడికి ఉంటుంది. కాబట్టి నీరసాధిపతి కుజుడు అవ్వడం కూడా కొంతవరకు మంచి ప్రయోజనాన్ని కలిగించే అవకాశాలు కూడా ఉంటాయి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ క్యాబినెట్ మినిస్టర్లతో పాటుగానే మనకి ఈ సంవత్సరం మొత్తం కూడా పరిపాలన ఎలా ఉండబోతుందో చూసుకునే ప్రయత్నమే నవనాయకుల యొక్క ఫలితము అనే విషయం తెలుసుకోవచ్చును. శుభమస్తు. నమస్కారం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః.
స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.
లోకా సమస్త సుఖినో భవంతు.